ఓ పక్కేమో ఈవీఎం పైన రీవెరిఫికేషన్కి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సుప్రీంకోర్టు ఆదేశానుసారం డబ్బులు కట్టున్నాడు. 5.5 లక్ష పైగా ఆయన ఈవీఎంకి ఇంతని, ఈవీఎంకి ఇంతని 12 ఈవీఎంలకు డబ్బులు కట్టుకున్నాడు. సుప్రీంకోర్టు ఆదేశాలతోటి పని లేకుండా మాక్ పోలింగ్ అనేది నిర్వహించి పూర్తి స్థాయిలో తూతూ మంత్రంగా చేసుకోవాలని చెప్పి ఎన్నికల కమిషన్ వారు ప్లాన్ వేసిన దాని ప్రకారం ఇదేదో ఇబ్బంది పడిపోతాం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పూర్తి స్థాయిలో తనకు నిరసన తెలిపే హక్కు ఉంది. వెంటనే ఆయన హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు తీర్పు ఇంకా సేపట్లో రాబోతుంది. మహా అయితే 10:30 అన్నారు, మేబీ అది వచ్చేసి లేక 12:30 వేసుకొని లేదా 11:30 12ంటిలోపు వచ్చేస్తాయి. మహా అయితే ఒక 1 అవర్ అటు ఇటుగా వచ్చేస్తాయి. ఇప్పుడు దాకా కూడా ఆగలేము అని చెప్పి వెంటనే ఈ ఎలక్షన్ కమిషన్ వారు ఈ ఈవీఎంలు అనే మాక్ పోలింగ్ ప్రకారం పూర్తి స్థాయిలో రీవెరిఫికేషన్ అనేది వాళ్ళ ఇష్టానుసారంలో చేయటంలో మాత్రం బాధాకరమైన విషయం. ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిది ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈవీఎం రీవెరిఫికేషన్ అనేది దేశం మొత్తం ఎదురు చూస్తుందని చెప్పొచ్చు. అసలు ఏంటిది, ఏం జరిగింది ఐదని చెప్పి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ వారు వన్ వేలో వెళ్ళటం బాధాకరమైన విషయం. సుప్రీంకోర్టు ఆదేశాల అనుసారం వాళ్ళు ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చారో అదే గైడ్ లైన్స్ ప్రకారం కానీ మీరు ఇక్కడ కానీ చేయగలిగితే అందరం సంతృప్తి చెందుతాం. దాంట్లో తప్పు జరిగిందనుకో, ఎస్ ఎలక్షన్ కమిషన్ వారు మీరు తప్పు జరిగిందండి, దీన్ని ఇంకోసారి సరి చూసుకోవద్దు, దీనిపైన మీ మాటలేంటి ఐదు అని చెప్పి దేశం మొత్తం అడుగుద్ది. సరే లేదు మీదే రైట్ అనుకోండి, ఎలక్షన్ కమిషన్ వారు సరే అండి అది ఇది అని చెప్తారు. ఆ మహా అయితే ఏముంది దాంట్లో, మీ ఇష్టానుసారంతో ఇప్పుడు హైకోర్టులో అది ఉంది కదా, హైకోర్టులో కాసేపట్లో తీర్పు వచ్చిందాక కూడా ఆగకుండా మీరు అప్పుడే మీ ఇష్టానుసార రీతుల్లో లెక్కేసుకుంటా ముందుకెళ్ళిపోతాం, మీ ఇష్టం ఏదైతే అది బ్యాలెట్ బాక్సులు మేము తగిలిచ్చేసాం, మేము నొక్కేస్తాం, మేము ఈవీఎంలు ఏ చేస్తాం ఐదంటే ఎట్లా? దీనిపైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తీవ్ర అభ్యంతరం అయితే వ్యక్తం చేస్తున్నాడు. హైకోర్టు తీర్పు వచ్చిందాకా ఆగండి, హైకోర్టు వారు ఏది చెప్తే అదే చేద్దాం, హైకోర్టు వారు ఏది చెప్తే అదే చేద్దాం అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నా కూడా ఈ ఎలక్షన్ కమిషన్ వారు పూర్తి స్థాయిలో ముందుకెళ్ళటం మాత్రం బాధాకరమైన విషయం. వాళ్ళు ఇప్పుడు ఒకవేళ వెళ్ళినా హైకోర్టు వారు ఇచ్చిన తీర్పు వచ్చిందాక మళ్ళీ దాని మీద చేయాలిగా. మేబీ వీళ్ళు లేదు లేదు హైకోర్టు వాళ్ళు ఇచ్చిన తీర్పు అయినా కూడా మేము ఇట్లా ఒకటి రెండు లెక్కేసాం ఐదు అని నేను చెప్తున్నా కూడా మరి ఉపయోగం ఏముంది, కొంత సమయమే కదా.